నాడి చూసి వైద్యం చేస్తారని ఇప్పటి వరకు తెలుసు. మళ్ళీ అష్ట పరీక్షలు ఏంటి సార్?
కేవలం నాడిని చూసి మాత్రం పూర్తిగా వ్యాధి నిర్ధారణకి రాలేమండి. ఇందులో ఎనిమిది రకాల పరీక్షలు ఉన్నాయి. ఇందులో నాడీ పరీక్ష మొదటిదైనా కూడా మనకి యూరిన్ ఏ కలర్లో వస్తుంది, మోషన్ ఏ కలర్లో వస్తుంది అని అడుగుతాం మేము. ఇలా చూసుకుంటే తర్వాత చర్మం పొడిబారి ఉందా లేకపోతే ఆయిలీ స్కిన్ అనేది కూడా చూసుకుంటాము. తర్వాత వాయిస్ స్వర పరీక్ష అంటాము. తర్వాత కంటి పరీక్ష ఉంటుంది. తర్వాత నాలుకను కూడా మనం అబ్జర్వ్ చేస్తాం. ఇలా అన్ని రకాలుగా అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళు ఎలా కూర్చుంటున్నారు, ఎలా నడుస్తున్నారు, ఇవన్నీ చూసి దాని తర్వాత మాత్రమే వ్యాధి నిర్ధారణకు వస్తాము. అప్పటికి ఏదైనా డౌట్ ఉంటే మేము కూడా స్కానింగ్ పంపిస్తాం.
అవునా?
కొంచెం అంటే దాదాపుగా మన దగ్గర స్కాన్ పెద్దగా అవసరం ఉండదు, మనం పాత పద్ధతిలోనే చేస్తాము. మరి సివియారిటీ మనకి పల్స్లో ఓవర్ బీటింగ్ అంటే కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేది కొంచెం బాగా ఇబ్బందికరంగా ఉంటే కనుక మేము కూడా పూర్తిగా అవగాహన రాలేనప్పుడు అప్పుడు మేము కూడా స్కాన్స్ రిఫర్ చేస్తాం.
కొన్ని కొన్ని సమయాల్లో మాత్రమే.
చాలా రేర్ కేసెస్లోనే మనం స్కాన్స్ పంపిస్తున్నాం. మ్యాక్సిమం ఒక ప్రతి పది కేసెస్లో చూస్తే మనం ఒకటి కూడా పెద్దగా పంపించం. ఓ ఇరవై ముప్పై కేసెస్లో ఒక కేసెస్లో మనం పంపిస్తూ ఉంటాం జనరల్.